అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ వివిధ స్థాయిల్లో ఉన్న నాయకులు, కార్యకర్తలు అందరూ వచ్చి ఈరోజు గుంటూరు కృష్ణా జిల్లా ఉమ్మడి కూటమి అభ్యర్థిగా alapati rajendra prasad గారిని తెలుగుదేశం అధిష్టానం అట్లాగే కూటమి అధిష్టానం అందరూ ఆమోదించి ఈ రోజు నుంచి ఓటర ప్రక్రియ నమోదు కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. కాబట్టి నవంబర్ 6వ తారీఖు వరకు కూడా ప్రతి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలందరూ కూడా ఈ యొక్క ప్రోగ్రామ్ని అవేర్నెస్గా తీసుకుని వెళ్ళి, ఇంతకుముందు మనం చూసాం, 3 పట్టభద్రుల్లో మనం గెలిచాం జనరల్ ఎలక్షన్ ముందు. ఆ మూడింటికన్నా కూడా alapati rajendra prasad గారిని ఎక్కువ మెజార్టీతో ఈ గుంటూరు, కృష్ణా జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీగా గెలిపిస్తారని ప్రజలను ఆశిస్తూ, అట్లాగే ఈ కూటమి అభ్యర్థిగా గెలవటం ఎంత ఆవశ్యకత ఉందంటే, ఈ యొక్క దుర్మార్గ పరిపాలన ఏ విధంగా పరిపాలించి వెళ్ళిపోయిన జగన్ రెడ్డిని మరలా గాడిలో పెట్టినందుకు చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా నిరంతరం కష్టపడుతున్నాడో మనందరం చూస్తున్నాం. తప్పనిసరిగా ఆయన యొక్క నాయకత్వాన్ని బలపరుస్తూ అట్లాగే రాబోయే ఎన్నికల్లో alapati rajendra prasad గారిని అఖండ మెజార్టీతో గెలిపిస్తారని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ కూడా సెలవు తీసుకున్నాను. Thank you all.
Guntur Krishna జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గ అభ్యర్థిగా alapati rajendra prasad గారిని తెలుగుదేశం పార్టీ అధిష్టానం అభ్యర్థిగా ఖరారు చేయటం, దానికి ఉమ్మడి పార్టీల నాయకులందరూ కూడా ఆమోదం తెలపటం చాలా సంతోషం. ఎందుకంటే మొన్న ఎన్నికల్లో రాజేంద్ర ప్రసాద్ గారికి అన్యాయం జరిగిందని చెప్పి అందరూ అనుకోవటం, వెంటనే న్యాయం చేసే దిశగా కూటమి నాయకులు ప్రయత్నాలు చేయటం, ఒక సీనియర్ నాయకుడిగా ఉన్నటువంటి alapati rajendra prasad గారు మాకైతే 35 సంవత్సరాలుగా తెలుసు. ఎక్కడ సమస్య ఉన్నా కూడా వెంటనే స్పందించేటువంటి మనస్తత్వం alapati rajendra prasad గారు. అట్లానే ఈ రోజున పట్టభద్రుల యొక్క శాసన మండలి ఎన్నికల్లో వారిని గెలిపించడం అనేది నాకు తెలిసి ఇప్పటి వరకు చెప్పినటువంటి మిత్రులు కానీ పెద్దలందరూ చెప్పిన దాన్ని బట్టి రాజేంద్ర ప్రసాద్ గారు గెలవడం అనేది సునాసాయంగా జరుగుతూ ఉంటుంది. అంటే ఈరోజు పార్టీ ఒక అభ్యర్థిగా పెట్టడం తప్ప అది కాకుండా స్వతంత్రంగా ఆయనకి ఏదైతే ఉన్నటువంటి పరిచయాలు కానివ్వండి, ఏదైతే ఆయన సమస్యలపై స్పందించేటువంటి గుణం కానివ్వండి, ఆయన తప్పనిసరిగా శాసన మండలికి అత్యధిక మెజారిటీతో వెళ్తారంటంలో ఎక్కడా కూడా అతిశయోక్తి లేదు.
Rajendra Prasad గారి మీద కూడా మొన్న మొన్నటి వరకు కూడా ఒక నియోజకవర్గానికే బాధ్యత ఉండేది. కానీ ఈసారి రెండు జిల్లాల్లో అందరి యొక్క నిరుద్యోగుల యొక్క బాధ్యతని భుజాన్ని వేసుకునేటువంటి బాధ్యత ఈ రోజున అధిష్టానం పెట్టడం, వారు సమర్థవంతంగా ఆ బాధ్యతను కూడా నిర్వర్తిస్తారని చెప్పడంలో కూడా ఎక్కడ కూడా అతిశయోక్తి లేదు. ఇక్కడ ఒకటే మనం గుర్తుంచుకోవాలి, 100 రోజుల క్రితం ఎన్నికలు జరిగితే విశాఖపట్నంలో జరిగినటువంటి గత నెలలో జరిగినటువంటి స్థానిక సంస్థల శాసన మండలికి కూటమి అభ్యర్థిని పెట్టకుండా వైసీపీ వారికి ఆ యొక్క ఎన్నికల్లో అవకాశం కల్పించడం, అంటే పోటీతత్వం లేకుండా చాలామంది కూడా స్థానిక సంస్థలో ఉన్నటువంటి నాయకులు చాలామంది మేము మీకు సపోర్ట్ చేస్తాం, మేము మద్దతు ఇస్తాం, మీరు అభ్యర్థిని పెట్టడం చెప్పినా కూడా ఎక్కడా కూడా అటువంటి అవకాశం తీసుకోకుండా ఎక్కడా కూడా గొడవలు జరగకుండా ప్రశాంతంగా ఉండాలనే ఉద్దేశంతో అక్కడ విశాఖపట్నంలో పోటీ పెట్టలేదు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చూస్తూ ఉంటే పోటీ పెడతామని చెప్తా ఉన్నారు. అంటే గొడవలు పెట్టే మనస్తత్వం ఎట్లా ఉంటుందో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తెలియపరిచారు. మరలా ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒకటే సూచన చేస్తూ ఉన్నాం, మిమ్మల్ని ప్రజలు ఇంట్లో కూర్చోబెట్టారు, ప్రశాంతంగా కూర్చోండి, మరలా ఎన్నికలు వచ్చే వరకు. ఇటువంటి ఎన్నికల్లో మీరు వచ్చి గొడవలు పెట్టే కార్యక్రమాన్ని తీసుకోవద్దు. యువతల సీనియర్ నాయకుడు రాజేంద్ర ప్రసాద్ గారు ఉన్నారు, అన్ని పార్టీల మద్దతు ఉంది, అన్ని సంఘాల మద్దతు ఉంది, మాకు న్యాయం చేస్తారని నిరుద్యోగులందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మీ వల్ల ఉపయోగం ఏమీ లేదు. కాబట్టి దయచేసి మీరు కూడా పోటీ నుంచి విరమించుకొని రాజేంద్ర ప్రసాద్ గారు ఎన్నికయ్యే విధంగా, ఇనానమస్గా ఎన్నికయ్యే విధంగా సహకరించాలని మేము కోరుతూ, ఒకవేళ మీరు కనుక ఎన్నిక వస్తే డిపాజిట్లు కూడా రావని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొక్కసారి రాజేంద్ర ప్రసాద్ గారికి ఇటువంటి అవకాశం ఇచ్చినటువంటి అధిష్టానానికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మా వంతుగా మేము జనసేన పార్టీ నుంచి రెండు జిల్లాల్లో కూడా మా వంతుగా మేము ఎన్నికలు అయ్యేంత వరకు కూడా మా కేడర్తో పాటుగా అధినాయకత్వాన్ని సూచనలు తీసుకొని రాజేంద్ర ప్రసాద్ గారు గెలుపు కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.